పార్టీ ఫిరాయింపులపైన బీజేపీ ఫోకస్ చేసిందా? ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కమలం పార్టీ డిమాండ్ చేస్తుందా? దానం నాగేందర్ పైన అనర్హత వేటు వేయాలని స్పీకర్కు ఎందుకు ఫిర్యాదు చేస్తున్నారు? ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం సభ్యత్వాన్ని ఎందుకు రద్దు చేయాలని బీజేపీ కోరుతోంది? దానం నాగేందర్కి బీజేపీకి ఉన్న సంబంధం ఏంటి? ఫిరాయింపులకు పాల్పడ్డ అందరినీ టార్గెట్ చేయకుండా కేవలం ఖైరతాబాద్ ఎమ్మెల్యేనే కాషాయ పార్టీ టార్గెట్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటి? పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలో చేరిన ఎమ్మెల్యేల సభ్యత్వాన్ని రద్దు చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. బీఆర్ఎస్ పార్టీ ద్వారా గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపైన వేటు వేయాలని కమలం పార్టీ పట్టుబడుతోంది. రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి అధికార కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతోందని తక్షణమే సుప్రీంకోర్టు తీర్పును పరిగణలోకి తీసుకుని స్పీకర్ 90 రోజుల లోపు పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలని గుర్తు చేస్తోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన వేటు వేయాలని స్పీకర్ను కలవడానికి ప్రయత్నం చేస్తున్న స్పీకర్ అందుబాటులోకి రావటం లేదని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అంటున్నారు. అందుకే స్పీకర్ కార్యాలయంలో పార్టీ మారిన ఎమ్మెల్యే దానం నాగేందర్ పైన మొదటగా అనర్హత వేటు వేయాలని కోరామని, దానం నాగేందర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేయడాన్ని బీజేపీ తప్పుపడుతోంది. అందుకు తగ్గ ఆధారాలు సేకరించిన బీజేపీ అసెంబ్లీ స్పీకర్ కార్యాలయంలో ఆధారాలను ఇవ్వడంతో పాటుగా స్పీకర్ మెయిల్ ఐడికి మెయిల్ చేశారు. మరియు స్పీకర్ కార్యాలయానికి ఆధారాలను రిజిస్టర్ పోస్ట్ చేశారు. స్పీకర్ అందుబాటులోకి రాగానే నేరుగా వెళ్లి స్పీకర్కు ఫిర్యాదు చేస్తామని బీజేపీ నేతలు చెబుతున్నారు. బీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ తరపున సికింద్రాబాద్ పార్లమెంట్ నుండి బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి పైన పోటీ చేశారు కాబట్టి దానం నాగేందర్ పైన అనర్హత వేటు వేయాలని స్పీకర్ను కోరుతున్నామని బీజేపీ స్పష్టం చేస్తుంది. స్పీకర్ వెంటనే పార్టీ మారిన దానం నాగేందర్ పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో సుప్రీంకోర్టుకు వెళ్లి దానం పైన అనర్హత వేటు పడేలా చేస్తామని బీజేపీ నేతలు చెబుతున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా ఎలా పోటీ చేస్తారని బీజేపీ ప్రశ్నిస్తుంది. ఇదే అంశాన్ని సీరియస్గా తీసుకున్న బీజేపీ మొదటగా దానం నాగేందర్ పైన అనర్హత వేటు వేయాలని స్పీకర్ను కోరుతోంది. ఫిరాయింపులను గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఎలా ప్రోత్సహించిందో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అలాగే ప్రోత్సహిస్తుందని, కేసీఆర్ ప్రభుత్వానికి గతంలో ఏ గతి పట్టిందో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అదే గతి పట్టనుందని కమలం పార్టీ ఫైర్ అవుతుంది. ప్రజల సమస్యలపైన, ప్రజలకు ఇచ్చిన హామీలపైన కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించి పనిచేయాలని సూచిస్తోంది. బీజేపీ ఎప్పుడు కూడా ఫిరాయింపులకు దూరంగా ఉంటుందని, ఒకవేళ బీజేపీకి ఇతర పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు వచ్చినా రాజీనామాలు చేస్తేనే తీసుకుంటామని స్పష్టం చేస్తోంది. గతంలో బీఆర్ఎస్ నుండి వచ్చిన ఈటెల రాజేందర్ ఎమ్మెల్యే పదవికి, పార్టీ పదవికి రాజీనామా చేస్తేనే బీజేపీలోకి తీసుకున్నామని గుర్తు చేస్తోంది. అలాగే కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తేనే బీజేపీలోకి ఆహ్వానించామని గుర్తు చేస్తుంది. ఇక రానున్న రోజుల్లో ఎవరు వచ్చినా కూడా రాజీనామాలు చేస్తేనే పార్టీలోకి తీసుకుంటామని, ఇదే నైతికతను కాంగ్రెస్ పార్టీ కూడా పాటించాలని కమలం పార్టీ హితవు పలుకుతోంది. తెలంగాణలో పార్టీ ఫిరాయింపులను కమలం పార్టీ సీరియస్ గా తీసుకుంటుంది. మొదటగా దానం నాగేందర్ పైన ఎలాగైనా అనర్హత వేటు పడేలాగా స్పీకర్ పైన ఒత్తిడి తేవడమే కాకుండా న్యాయ వ్యవస్థను కూడా ఆశ్రయిస్తే తప్పకుండా తమకు అనుకూలంగా మారుతుందని బీజేపీ ప్లాన్ చేస్తోంది. దానం నాగేందర్ పైన అనర్హత వేటు పడితే పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన ఒత్తిడి పెరుగుతుందని బీజేపీ భావిస్తోంది. అంతేకాకుండా పార్టీ మారాలనుకుంటున్న ఎమ్మెల్యేల అభిప్రాయం కూడా మారే అవకాశాలు ఉంటాయనే అంచనా వస్తుంది. మొత్తానికి పార్టీ మారిన ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే రాజకీయంగా తమకు కలిసి వస్తుందనే భావనలో బీజేపీ ఉంది. దానం నాగేందర్ పైన అనర్హత వేటు పడితే ఖైరతాబాద్ నియోజకవర్గం నుండి ఉప ఎన్నికలు జరిగితే బీజేపీ గెలుస్తుందనే ధీమాను పార్టీ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఖైరతాబాద్ నియోజకవర్గం నుండి బీజేపీకే మెజారిటీ వచ్చిందని నేతలు గుర్తు చేస్తున్నారు. మరి పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన వేటు వేయాలని స్పీకర్ పైన ఒత్తిడి తెస్తున్న బీజేపీ ఎంతవరకు సక్సెస్ అవుతుందో వేచి చూడాల్సిందే.